Hi hello, welcome back to my channel. నేను మీ Rajitha Reddy Official. ఏంటండి ఏదో బాక్సులు పట్టుకొచ్చారు అనుకున్నారా? ఏం లేదండి, మీరు ఎంతగానో wait చేస్తున్నా మా నా earrings collection చూసేద్దామా ఈరోజు అయితే. Thank you so much అండి, బాగా సపోర్ట్ చేస్తున్నాను, నన్ను ఇలానే సపోర్ట్ చేయండి అండ్ ఇంకానే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా వీడియోస్ కావాలంటే నాకు చెప్పండి, తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇది నా earrings collections. ఏంటక్కో డబ్బాలు చాలా పెద్దగానే ఉన్నాయి, చాలా కమ్మలు ఉన్నట్టున్నాయి, బావకు బాగానే బొక్క పెడుతున్నావు కదా. అంతే కదా, ఆడవాళ్ళం అంటే తగ్గేదేలే, అంతే కదా. ఏదైనా సరే మనకి అది నచ్చిందంటే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. నాకైతే ఏదైనా నచ్చితే తీసుకోవాలి, లేకపోతే మనసు అదోలా ఉంటుంది, అవునా కాదా? ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది అనమాట earrings collections. చాలా మంది అడుగుతున్నారు, అందుకే చూపిద్దామని వీడియోలు అయితే తీస్తున్నాను. నేను ఇట్లాంటి బాక్సెస్ అయితే తీసుకున్నాను స్టోర్ చేసుకోవడానికి, చాలా బాగుంటుంది. ఇట్లా మంచిగా సింగిల్ సింగిల్గా వస్తుంది, చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఉండేటి చాలా అంటే హెవీ ఉంటాయి, అంటే చూడడానికి లుక్ ఉంటుంది, బరువు ఉంటాయి కొంచెం, కొన్ని లైట్ వెయిట్ కూడా ఉంటాయి, చూపిస్తేస్తాను. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ పెట్టుకున్నవి అయితే 50 రూపీస్ అనమాట. బాగున్నాయి కదా, ఇట్లా డ్రెస్సెస్ మీద వేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి అనమాట. ఇది ఎలా ఉంది? అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇది సెకండ్ వన్ కనిపిస్తుందా మీకు? సెకండ్ వన్ చాలా హెవీగా ఉంటుంది, డ్రెస్సెస్ పైకి శారీస్ పైకి చాలా బాగుంటుంది. సెకండ్ వన్ మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సెకండ్ వన్ ఇది వచ్చేసి నేను 99 రూపీస్కి తీసుకున్నాను, విత్ రింగ్తో సహా. రింగ్ కూడా వచ్చింది, బట్ ఎక్కడో ఉన్నట్టుంది. అండ్ దీంట్లోనే కలర్ ఇది, దీంట్లో కలర్ ఇది కనిపిస్తుందా మీకు? కలర్ బాగుంది కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. శారీస్ పైకైనా డ్రెస్సెస్ పైకైనా బాగుంటుంది. ఇందులో ఈ రెండు తీసుకున్నాను. అప్పుడు మీషోలో, ఇవి మీషోలో తీసుకున్నాను, 99 రూపీస్కి ఆఫర్స్ పెడుతుండే కదా, అప్పుడు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు లేవండి ఆఫర్లు. ఇవి రెండు జ్యువెలరీ. ఇంకా ఎక్కువ మంది అడిగేది ఇవి బుట్టాలు. అక్క మీ బుట్టాలు బాగుంటాయి, బుట్టాలు బాగుంటాయి. ఇవి నేను మార్కెట్లో తీసుకున్నాను, 100 రూపీస్ ఒక్క పేరు, 100 రూపీస్ ఇది. దీంట్లో నాకు బ్లాక్ గ్రీను దొరకవండి, వెతుక్కోవాలి. ఇలాంటి డబ్బులు పెట్టుకున్నా కానీ మళ్ళీ మనం ఎక్కడో ఒక దగ్గర పడేస్తాం. ఇక ఇది white and green, white green.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, వైట్, గ్రీను, బ్లాక్, ఇది లైట్ పింక్, స్కై బ్లూ. అక్కో షాప్ మొత్తం నీ దగ్గరనే ఉన్నట్టుంది కదా, బాగానే బొక్క పెట్టేస్తే దుకాణం అంతా నీ దగ్గరనే ఉంది. చిన్నపాటి బిజినెస్ పెట్టుకోవచ్చు, అంతేగా అంతేగా. ఇది వచ్చేసి దీంట్లో కలర్స్, ఇవి కూడా డ్రెస్సెస్. అవి ప్రైస్ చెప్పలేదు కదా, 100 రూపీస్ ఒక పేరు. ఇది కలర్, ఇది డ్రెస్సెస్ పైకి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఇది కూడా 100 రూపీస్. దీంట్లో గ్రీన్ కలర్, ఎక్కువ గ్రీను, రెడ్, మెరూన్ ఇట్లా ఉంటుంది. ఇది ఇంకొకటి, ఇది వచ్చేసి 150 రూపీస్ తీసుకున్నాను. బుట్టాలు బాగుంటాయి పెట్టుకుంటే, లుక్ వైజ్ అయితే చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట. అండ్ పాపడి బిల్ల, పాపడి బిల్ల, వడ్డానం, పాపడి బిల్ల ఎంత బాగుంది కదా. అంతే, ఆడవాళ్ళు నగలు చూసినప్పుడు చంద్రముఖిగా మారుతారంటారు, నిజమేనా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. కానీ చాలా బాగుంది కదా పాపడి బిల్ల. ఇది ఒక పేరు అనమాట. దీనికి నేను వచ్చేసి గ్రీన్ కలర్ నాకు ఇవి earrings వచ్చాయి. ఇది కూడా మీషోలో తీసుకున్నాను, 99 రూపీస్. దీనికి పేరప్ ఇది ఈ పాపడి బిల్ల కూడా వచ్చింది. ఇంత ఇది పెట్టుకోలేము, ఎప్పుడైనా పాపకి యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు లేవు, అప్పుడు చాలా బాగా పెట్టేది ఆఫర్స్. 99 రూపీస్ విత్ పాపడ బిల్ల. దీంట్లోనే మళ్ళీ మెరూన్ కలర్ తీసుకున్నాను. ఎక్కడో పోయినట్టుంది, అది ఎక్కడో పెట్టినాను, మన దగ్గర ఎక్కడో ఒక దగ్గర ఉండదు కదా. నాకు ఎక్కువ ఇష్టమైంది ఇది. ఇంకొక పేరు ఎక్కడో మిస్ అయింది. ఇది నేను మార్కెట్లో తీసుకున్నాను ఆఫ్లైన్లో మా ఇంటి దగ్గర. నాకు ఇది అరౌండ్ 250 రూపీస్ పడింది, 250. ఆల్రెడీ నా వీడియోస్లలో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి చూడకపోతే. ఎక్కువ బ్లాక్, ఇవి కొంచెం డిఫరెంట్. ఇది కూడా 100 రూపీస్, ఇది 100 రూపీస్. దీంట్లోనే బ్లాక్, మీరు నమ్మరు కానీ చెప్తే 10 రూపీస్ కూడా చాలా బాగుంటాయి మా ఇంటి దగ్గర. ఇదిగో బ్లాక్, బ్లాక్ ఇందులో 2 మోడల్స్ బ్లాక్లో చాలా ఉంటాయి.
వైట్, ఇది కూడా 150, 150. డక్ మోడల్ వచ్చేసి, పికాక్ మోడల్ వచ్చేసి చాలా బాగుంటుంది. earrings look బాగా వస్తుంది ఇది డక్ పికాక్ మోడల్. నేను వీడియో ఎడిటింగ్ అయితే ఏం చేయట్లేదు, నార్మల్గా ఎలా ఉందో అలా పెట్టేస్తాను. మళ్ళీ వీడియో చేయడానికైతే ఇది వచ్చేసి ఇంకోటి, దీని పేరు ఎక్కడో పడిపోయినట్టుంది. పడిపోలే, ఉంది ఉంది. ఇది శారీస్ పై కూడా బాగుంటుంది. నేను శారీ మీద మ్యాచింగ్ అని తీసుకున్నాను. డ్రెస్సెస్ పై కూడా చాలా బాగుంటుంది కలరు. ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా ఇష్టము. శారీస్ కూడా ఉన్నాయి, నేను ఎప్పుడైనా వీలైతే శారీస్ కూడా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి నేను ఇది ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. ఇది 100 రూపీస్. బ్లూ కలర్ డ్రెస్సెస్ పైకి శారీస్ పైకి చాలా బాగుంటుంది. మ్యాచింగ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఇట్లా ఇలాంటి బుట్టలు తీసుకుంటే బాగుంటుంది. ఏదైనా సరే మనకు నచ్చిందంటే దాన్ని తీసుకోవాల్సిందే, ఇంకా లేకపోతే రాత్రి నిద్ర పట్టదు మళ్ళా. ఇది ఒకటి బుట్టాలు, ఇది కూడా నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను మా దగ్గర మార్కెట్లో, 100 రూపీస్. చాలా బాగున్నాయి కదా. మీకు ఇందులో ఏది నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసి. ఇదైతే యాష్ కలరు, ఇది సికింద్రాబాద్లో తీసుకున్నాను. ఆల్మోస్ట్ కొన్ని సికింద్రాబాద్లో మా ఇంటి దగ్గర మార్కెట్ అండ్ వచ్చేసి ఆన్లైన్లో తీసుకుంటాను. ఇది 150 రూపీస్, చాలా రోజుల క్రితం తీసుకున్నాను. ఇది వచ్చేసి చార్మినార్. ఓ 5 ఇయర్స్ అవుతుంది, కొంచెమే కలర్ షేడ్ అయింది. 5 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాయి. బాగున్నాయి కదా. అండ్ ఇంకోటి నార్మల్గా 150 రూపీస్ పెట్టి తీసుకున్నాను. ఇవి కూడా పికాక్ మోడల్. ఇందులో కలర్ కాంబినేషన్ చెప్పినాను కదా, అది పెట్టుకోకున్నా సరే కానీ ఇంట్లో వచ్చి ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది. నాకైనా మీకు కూడా అలా అనిపిస్తుందా? ఇంకా కొనుక్కోపోతే ఇంకా ఇంటికి వచ్చినాక ముఖం మార్చుకోవడం అట్లాంటివి ఉంటాయి. ఇది బ్లాక్, ఇది ఒక డిజైన్. ఇంటికి వచ్చాక ముఖం మార్చుకోవడం ఉంటుంది. మ్యాట్ ఫినిషింగ్ నా దగ్గరలో ఉన్నవి మ్యాట్ ఫినిషింగ్లో అవి చాలా ఉన్నాయి, అది సపరేట్గా వీడియో చేస్తాను. ఇది ఒకటి 100 రూపీస్. డైలీ వేర్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఎప్పుడో చాలా రోజుల కింద తీసుకున్నా కానీ బట్ కలర్ కొంచెమే షేడ్ అయింది. బాగుంటాయి శారీస్ మీదకైతే లుక్ బాగుంటుంది. And this one is 50 rupees. Almost 50, 150 అట్లా ఉంటుంది. నా దగ్గర ఉన్న ఎక్స్పెన్సివ్లో 850 ఒకటి జ్యువెలరీ ఉంది, అది నేను చేస్తాను. అది వీడియో తర్వాత లాస్ట్ పోస్ట్ చేస్తాను, నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత. ఇది కూడా 150 రూపీస్. యాష్ కలర్ చాలా బాగుంటుంది.
ఇవి నార్మల్గా 50 రూపీస్ ఏమో పడింది నాకు. విత్ పాపడ బిల్ల కూడా వచ్చిందనమాట. ఇది బాగుంది కదా, సింపుల్గా చిన్నపిల్లలకైతే ఇట్లా పెట్టుకోవచ్చు. ఇంకొంతసేపు ఉంచుకుందాంలే, ఏదో బయటికి పెట్టుకోకున్నా కానీ ఇంట్లో అప్పుడప్పుడు సరదాలు తీర్చుకోవాలి కదా. ఇది కూడా 100 రూపీస్. ఇది జస్ట్ 20 రూపీస్. 20 రూపీస్. ఇది చాలా చీప్, కానీ చీప్ అయినా సరే కానీ నచ్చుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి 150 రూపీస్. ఇది ఆల్రెడీ మొత్తం కలర్ షేడ్ అయిపోయింది. ఇది కూడా 50 రూపీస్. ఇది అచ్చన ఫోన్ చేసింది సార్. ఇది కూడా 50 రూపీస్. బాగుంది కదా. పాపడి బిల్ ఎలా ఉంది కామెంట్ చేసేయండి. ఇది కూడా 50. ఏంటక్క అన్ని నీ దగ్గర 50 రూపీస్వే ఉన్నాయా? 50 ఉన్నాయి, 150 ఉన్నాయి. మీకు ఒకటి చూపిస్తాను చూడు. ఇది 10 రూపీస్. మీరు అడిగారు కదా చాలా బాగుంది జ్యువెలరీ, జ్యువెలరీ బాగుందని చెప్పేసి. 10 రూపీస్కి ఏమొస్తుంది ఇవాళ రేపట్ల? చిన్నపిల్లలకు చాక్లెట్ కూడా వస్తలేదు. ఇది 10 రూపీస్, చాలా బాగుంది కదా. 10 రూపీస్ పెట్టుకుంటే కూడా లుక్ బాగుంటుంది. నేను పెట్టుకొని చూపిస్తాను. మనకి ఏదైనా ఆత్రం ఎక్కువ కదా. పాపడి బిళ్ళ బాగుంది కదా. బై the by comment సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ earrings నచ్చాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగున్నాయి కదా, చూసారా ఎంత బాగా సెట్ అయిపోయాయో. ఓరుడి నేషాలు అనుకుంటున్నాడు మా ఆయనే. అనుకున్నా పర్వాలేదు, మా ఆయన నిద్రపోతున్నాడు కూడా. బాగున్నాయి కదా, చూసారా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి వన్ మోర్ థింగ్ చూపిస్తాను మీకు. నేను ఇది మీషోలో పర్చేజ్ చేశాను. కలర్ కాంబినేషన్ ఇది మనము పేర్స్ 7 సెట్స్ ఇస్తాడు. ఇట్లా ఇలా 7 ఇస్తాడు. దేని దానికి మ్యాచింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ వస్తుంది. ఇగో ఇట్లా మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది తీసేసి ఇంకో కలర్, ఇట్లా కలర్ చేంజింగ్. ఇది 150 రూపీస్ ఉంది మీషోలో. ఎవరికైనా కావాలంటే లింక్ ఇస్తాను నేను. ఇట్లా చూసారా, పెట్టుకోగానే ఫేస్కి ఎంత కలర్ వచ్చేసిందో. ఇవి కలర్స్ ఇచ్చాడు. అండ్ ఇది కూడా 10 రూపీస్. 10 రూపీస్. 10 రూపీస్కి ఏమొస్తుంది? ఏం రాదు, కానీ మా ఇంటి దగ్గర కమ్మలు వస్తాయి. 10 రూపీస్.
ఇంకా earrings అన్నీ చూపించాలంటే వన్ డే పడుతుంది, అన్ని గానం ఉన్నాయన్నమాట. మరి ఎక్కువసేపు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇది కూడా 20 రూపీస్, 20. ఇది జ్యువెలరీ మీదకి బుక్ చేశాను అనమాట. ఇవి కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా ఉన్నాయి, బట్ ఏమంటారు, వీడియో లెంత్ ఎక్కువైపోద్ది. మరి నేను ఎక్కువసేపు పెడితే కూడా మీకు బోర్ వచ్చేస్తుంది. ఎక్కువసేపు పెట్టకూడదు, అప్పటికైనా 10 మినిట్స్ అయిపోతుంది ఇది. ఇంకా finally ఇవి earrings collections అనమాట. మీకు ఏవి నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటి చూపిస్తాను, మీ అందరికీ చూపిస్తాను. ఏంటక్కో డైమండ్ తీసుకున్నావా? ఎస్ ఎస్, డైమండే. జ్యువెలరీ కావాలంటే ఎంత తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను అనుకుంటే నాకు కామెంట్ చేసేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. లాంగ్ వీడియో చేసి పెడతాను, ఇది మంచిగా చూపిస్తాను అందరికీ. Okay, bye bye. Video నచ్చితే కనుక లైక్ చేయండి. నేను మీ Rajitha Reddy official. Thank you so much for watching. నా earrings కలెక్షన్స్లో ఏది నచ్చింది అనేది పెట్టండి, స్క్రీన్ షాట్ పెడతారా లేకపోతే కామెంట్ చేయండి, ఏ కలర్ నచ్చింది, ఏంటి రీజనబుల్ ఉన్నాయా లేదని. బాయ్ బాయ్ అందరికీ. Thank you so much for watching. Bye అందరికీ.